Welcome to J P News.
నెల్లూరు జిల్లా రాపూరు మండలం డిఆర్డీఏ కార్యాలయంలో లోకోస్ యాప్ వినియోగంపై సంఘమిత్ర సీసీలు, వివోఏలకు మూడు రోజుల శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నారు. లోకోస్ యాప్ ఫోక్స్ పర్సన్ పి చెన్నయ్య మాట్లాడుతూ దేశవ్యాప్తంగా ఉన్న స్వయం సహాయక సంఘాల ఆర్థిక లావాదేవీలను ఇక నుండి లోకోస్ యాప్ ద్వారానే లావాదేవీలను చేయవలసి ఉంటుందని, పొదుపు సంఘాలలో ఎటువంటి ఆర్థిక లావాదేవీలైనా లోకోస్ యాప్ ద్వారా ఉంటుందని, సభ్యురాలకు సంఘానికి సంబంధించిన వివరాలు ఏ విధంగా లోకోస్ యాప్లో నమోదు చేయాలి, ఏ విధంగా అమలు పరచాలి అనే విషయాలపైన శిక్షణ ఇవ్వడం జరిగిందని, ఇక నుండి దేశవ్యాప్తంగా ఉన్న పొదుపు సంఘాలలో లోకోస్ యాప్ ద్వారానే ఆర్థికపరమైన లావాదేవీలు ఉంటాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాపూరు ఏపీఎం రాధా, సీసీలు, వివోఏలు, అధ్యక్షురాళ్లు పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఆ, ఈరోజు ఆ, రాపూరు మండలంలో లోకోస్ పైన శిక్షణా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ, నిన్నటి నుంచి జరుగుతూ ఉంది. సో మేము డిస్టిక్ లెవెల్లో ఆ, దీనిపైన తిరుపతిలో ట్రైనింగ్ తీసుకున్నాము. సో జిల్లా వ్యాప్తంగా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. తర్వాత మండలాల వారీగా ట్రైనింగ్ జరిగింది. సో ఈరోజు రాపూరు మండలం కూడా విజిట్ జరిగింది. సో ఈ లోకోస్ అనేది ఆ, దేశవ్యాప్తంగా ఆ, అన్ని స్వయం సహాయ సంఘాల్లో ఉన్నటువంటి లావాదేవీలన్నింటిని కూడా ఆన్లైన్లోకి నమోదు చేయడం అనేది జరుగుతూ ఉంది. ఇది ఈ విధానము ఇప్పటి వరకు మనకు రాష్ట్రంలో మొబైల్ బుక్ కీపింగ్ లా దాంట్లో లావాదేవీలో జరుగుతుండేటి. ఇక నుంచి రాబో రోజులలో సంఘంలో జరిగే ప్రతి లావాదేవీనంతా కూడా ఈ లోకోస్ యాప్లోనే జరగబోతుంది. సో దీనిపైన ఇప్పటి వరకు జరిగినటువంటి లావాదేవీలన్నింటిని కూడా, అదేవిధంగా సభ్యురాలు సంఘానికి సంబంధించిన ప్రొఫైల్స్, ఈ వివరాలన్నీ కూడా లోకోస్ నందు ఏ విధంగా నమోదు చేయాలి, ఏ విధంగా దాన్ని అమలు చేయాలి అనే దానిపైన ఆ, జిల్లా వ్యాప్తంగా ట్రైనింగ్ జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే ఈరోజు రాపూర్ మండలంలో కూడా ఈ శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇందులో ప్రధానంగా సభ్యులకు సంబంధించి వారి వారి యొక్క ఆర్థికపరమైన లావాదేవీలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా క్రమం తప్పకుండా ఒక కటాఫ్ డేట్ నాటికి ఈ లోకోస్ యాప్ నందుగా నమోదు చేసుకోగలిగితే, తర్వాత రెగ్యులర్ మీటింగ్స్ అన్ని కూడా ఇందులోనే చేయాలి. కాబట్టి ఎక్కడ కూడా తప్పులు లేకుండా ఈ లోకోస్ యాప్ అనేది ఆ నమోదు కార్యక్రమం అనేది ప్రతి వివోఏ కానీ సీసీ కానీ వీళ్ళందరూ కూడా పర్యవేక్షణ చేస్తూ ఈ డేటా అంతా కూడా కంప్లీట్ చేయాలి. రాబో రోజులలో ఈ ఆ, ఆ దేశవ్యాప్తంగా ఇన్- దీనికి సంబంధించి ఆ సంఘాలకు కావచ్చు, గ్రామ సంఘాలకు కావచ్చు, మండల సమాఖ్యలకు కావచ్చు, దేశవ్యాప్తంగా ఎన్ఆర్ఎల్ఎం ద్వారా ర్యాంకింగ్ విధానం కూడా రాబోతుంది. సో వాటి యొక్క పనితీరుని ఆధారంగా, ఇందులో నమోదు చేసినటువంటి సమాచారం ఆధారంగా ర్యాంకింగ్ ర్యాంకింగ్ విధానం కూడా రాబోతుంది. కాబట్టి మనం చేసే డేటా నమోదు అనేది సక్రమంగా కానీ నమోదు చేసి, సక్రమంగా కానీ దీన్ని ఆ, మనం అప్లోడ్ కానీ చేస్తే తప్పనిసరిగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామ సంఘాలన్నిటికీ కానీ మన సమాఖ్యలన్నిటికీ కూడా ర్యాంకింగ్, మంచి ర్యాంకింగ్ వచ్చేదానికి అవకాశం ఉంది. అందులో విధంగానే ఈరోజు శిక్షణ కార్యక్రమాన్ని అందరూ కూడా ఏర్పాటు చేసి అందరూ కూడా ఆ, కూలంకషంగా అన్ని అంశాలపైన శిక్షణ ఇచ్చే కార్యక్రమం అనేది జరుగుతూ ఉంది.